గగన్ కృష్ణప్రసాద్కి పిండం పెట్టిన విషయం శరత్కి అపూర్వ చెప్పేస్తుంది. దాంతో శరత్ ఆవేశంగా, నా చెల్లెల భర్తకే పిండం పెడతాడా, ఎంత ధైర్యం వాడికి అని చెప్పి కోపంగా అలా గగన్ ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక ఈ విషయం చెర్రీ వెంటనే గగన్కి ఫోన్ చేసి చెబుతూ, నువ్వు నాన్నకి పిండం పెట్టిన విషయం శరత్ మామయ్యకి తెలిసిపోయింది. ఆయన ఆవేశంగా నీ దగ్గరికి బయలుదేరి వస్తున్నాడు. మీ ఇద్దరు ఎదురుపడ్డారంటే ఇక అంతే సంగతులు అని చెప్పి అలా చెర్రీ అంటూ ఉంటే, రానివ్వు, నేను కూడా ఏం చేస్తాడో చూసుకుంటాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. శరత్ గగన్ దగ్గరికి వచ్చిన తర్వాత, ఎరా నీకు ఎంత ధైర్యం, నా చెల్లెల భర్తకే పిండం పెడతావా, అసలు మా మనిషిని మీ చుట్టూ తిప్పుకోవడం ఎందుకు, పిండం పెట్టడం ఎందుకు అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు మేము ఎంత వద్దన్నా ఆయన మా ఇంటికి వస్తున్నాడని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మీ అమ్మే అతన్ని మీ చుట్టూ తిప్పుకునేలాగా చేస్తుంది అని ఇక అలా శరత్ కోపంగా మాట్లాడుతూ, దీని అంతటికీ కారణం మీ అమ్మ మెడలో ఉన్న ఆ మంగళసూత్రం, నుదుట ఉన్న బొట్టే. ముందు నువ్వు పిండం పెట్టడం కాదు, వాటిని తీసేయని చెప్పి శరత్ అంటూ ఉంటాడు. నువ్వు తీసేయలేవు కదూ, అయితే నువ్వు చేయలేని పని నేను చేస్తాను అంటూ శారద కుంకుమ చెడపబోతూ ఉంటాడు. గగన్ ఒక్కసారిగా how dare you అంటూ శరత్ చెంప పగలగొడతాడు. దాంతో శరత్ కింద పడిపోతాడు.